పోనైనా అటు పో, లోపలికి పో.
ఇంకా టైం ఉందిరా.
తినేవా? అంకులకి తినిపి.
మా కజిన్ తమ్ముడు.
మన సోదరుడు తెలుసు కదా. ఏంది శివ, ఇట కొంచెం ఇటు తిరుగు శివ. ఓ బాబు. బా బాబా, ఏం నా కొడుకురా శివ. శివ వెనక్కి రా శివ, ఒక్క నిమిషం. దిగి తిను, బాగా బాగా దిగి తినండి బలంగా.
నిన్న OG మా ఆరాధ్య పవన్ కళ్యాణ్ గారి సినిమా బ్లాక్ బస్టర్ అయిన సందర్భంగా మరి కడప నగరం రమేష్ థియేటర్ నందు జన సైనికులు అభిమానులతో బ్రహ్మాండంగా కేక్ కట్ చేయడం, మరి ఆయన స్టామినాకు తగ్గ పిక్చర్గా ఆయన స్టామినాకు తగ్గ, అంచనాలకు తగ్గ పిక్చర్గా ఓజీ నిలవడం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా ఓజీ మానియా, ఓజీ ఫీవరే అన్ని చోట్ల అందరిలో కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా వృద్ధుల వరకు కూడా ఓజీ సినిమా గురించి, పవన్ కళ్యాణ్ గారి ఖ్యాతి గురించి చెప్పుకోవడం చూస్తే మరి ఆయన ఆలోచనలకు, ఆయన అంచనాలకు మించి ఈ ఓజీ సినిమా ఉంది. మరి 12 సంవత్సరాల తర్వాత మరి ఆయనకు ఇటువంటి బ్లాక్ బస్టర్ దొరకడం, 10 సంవత్సరాల నుంచి అభిమానులకి ఆయన సినిమాలు లేక నిరీక్షణతో ఉంటే ఈ 10 సంవత్సరాల్లో ఈ ఓజీ పిక్చర్ ఒకటి పూర్తి చేసింది. రాబో 10 సంవత్సరాల వరకు కూడా ఓజీ మానియా అభిమానులు అందరితో ఉంది. మరి ఈ ఓజీ సినిమా బ్లాక్ బస్టర్ అయినందుకు పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఆ చిత్ర యూనిట్ దర్శకులు కానీ నిర్మాతలు కానీ అందరికి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు దసరా శుభాకాంక్షలు అందరికీ. మాకు దసరా పండుగ, ఓజీ పండుగ ఒకే రోజు వచ్చినాయి కాబట్టి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. జన సైనికులు, మేఘా అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు అందరం కలిసి మాకు ఓజీ ఒక పండగ వాతావరణంలో నిన్న రిలీజ్ అయ్యి మొత్తం రికార్డులన్నీ సునామీలాగా ఓజీ రూపంలో తుడుచుకొని పోతున్నాయంటే, ఓజీ అంటే ఒక సునామీ, ఓజీ అంటే ఒక గ్యాంగ్. అలాగా ఈ వయసులో కూడా పవన్ కళ్యాణ్ గారు అలా ఫైట్లు కానీ, స్టోరీ పరంగా కానీ, సెంటిమెంట్ పరంగా కానీ సూపర్గా చేసినాడు. మేము 10 సంవత్సరాలు 15 సంవత్సరాల తర్వాత మా పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూడాలనుకున్నామో అలా చూపించిన దానికి డైరెక్టర్ సుజిత్ గారికి ధన్యవాదములు. అలాగే మ్యూజిక్ అంటే ఇలా ఉండాలని మన వరల్డ్లోనే సూపర్ డూపర్గా కొట్టిన తమన్ గారికి ధన్యవాదములు. అలాగే డివి దానయ్య గారికి కృతజ్ఞతలు. ఎందుకంటే ఇంత మంచి సినిమా మా అభిమాన నటుడు పవన్ కళ్యాణ్ గారితో తీసినందుకు అందరికీ ధన్యవాదములు. నిన్న మేము ఊరేగింపుగా వచ్చినాము. శేషు గారు భారీగా, శేషు ఆధ్వర్యంలో భారీగా జరిగినది. అలాగే అందరూ ఇక కడప ప్రజలు కానీ కడప అభిమానులు అందరూ కలిసికట్టుగా ఒక ఓజీ ఎంత హైప్ తీసుకోమని అంత హైప్ తీసుకోమన్నారు. అలాగే సినిమాలో పోయినాక అదే హైప్తో సూపర్ డూపర్గా ఉన్నది. మాకు సహకరించిన కడప పోలీసు వాళ్ళకు, ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే వాళ్ళు మా ప్రోగ్రాము చాలా సహకరించి ఏ అవాంఛనీయ ఘటనలు జరగకుండా వాళ్ళు మమ్మల్ని చాలా సేఫ్గా చూసినారు. అలాగే అందరికీ పేరు పేరున ధన్యవాదములు. జై ఓజీ, జై ఓజీ, జై.